బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే ప్రాజెక్టులన్నీ పూర్తి చేసినట్లు పార్టీ మండల అధ్యక్షులు కాముని శ్రీనివాస్ తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులను విమర్శించడమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిగా పెట్టుకుందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలే తగిన గుణపాఠం చెప్తారన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మెట్టుపల్లి గ్రామ శివారులోని సాగునీరు రావడానికి ప్రత్యేకంగా చొరవ చూపిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు చిత్రపటాలకు సర్పంచ్ తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఎడారిగా ఉన్న ఈ ప్రాంతం సస్యశ్యామలంగా మారినట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సర్పంచ్ శ్రీనివాస్, సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షులు ఉమేష్ చంద్ర, గంగాపూర్ సొసైటీ మాజీ చైర్మన్ కనకరాజు, మాజీ వైస్ ఎంపీపీ ఉపాధ్యక్షులు కీసరి పాపయ్య, సీనియర్ నాయకులు జంగిటి శ్రీనివాస్, కొత్తపల్లి శంకర్ పాల్గొన్నారు.
మెట్టుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ఈ ప్రాంత రైతులందరికీ ఈ రోజున కాళేశ్వరం జలాలు రంగనాయక సాగర్ నుంచి వెళ్ళి మరి విడుదల చేయడం జరిగింది. అది కాలువల ద్వారా ఈరోజు ఈ ప్రాంతం గుండా సుమారు 10 గ్రామాలకు ఈ ప్రాంతంలో రైతులకు ప్రయోజనం చేకూరే విధంగా ఈరోజు ఈ నీళ్లు ఉపయోగపడతా ఉన్నాయి. కానీ కళ్ళుండి చూడలేని కాంగ్రెస్ ప్రభుత్వం, గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఎంతో కృషి చేసి, హరీష్ రావు గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండగా అహోరాత్రులు శ్రమపడి కేవలం 3 సంవత్సరాల్లోనే, మూడే మూడు సంవత్సరాల్లోనే మరి ప్రపంచంలో ఎక్కడ జరగని విధంగా, ఎవరు ఊహించని విధంగా 300 మీటర్ల మరి కింద ఉన్నటువంటి నీళ్లను మరి ఈరోజు ఈ ప్రాంతానికి తీసుకొచ్చినట్టు ఎత్తిపోతల ద్వారా ఈ ప్రాంతానికి తీసుకొచ్చినటువంటి ఘనత మరి కేసీఆర్ గారిది, హరీష్ రావు గారిది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి ఈ ప్రాంతం ముఖ్య అవసరాలు ఏంటి అంటే సాగునీరు, తాగునీరు, మరి వాటిని అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆనాడు పెద్దలు కేసీఆర్ గారు మరి ఎంతో శ్రమపడి కాళేశ్వరం జలాలను ఈ ప్రాంతానికి తీసుకువచ్చి రంగనాయక సాగర్ ప్రాజెక్టును, అంతగిరి ప్రాజెక్టును నిర్మాణం చేసి వాటి కింద కాలువల నిర్మాణం పూర్తి చేసి ఈ ప్రాంత రైతుల సాగునీటి అవసరాలు తీర్చినటువంటి ఘనత మరి కేసీఆర్, హరీష్ రావులదని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాను.
కృష్ణపురం పోయినప్పుడు హరీష్ రావు సార్ను ఆపి అడిగినాం. ఇక్కడ వెంటనే నీళ్లు రిలీజ్ చేయించిండు. సార్కు ధన్యవాదాలు. అట్లే అంతకుముందు కేసీఆర్ గారు కష్టపడి నీళ్లు తెచ్చినందుకు దాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలనో వాళ్ళకు ఇడిచేటోళ్ళకు తెలుస్తలేదు, ఇప్పుడు ఉన్న గవర్నమెంట్కు తెలుస్తలేదు. అప్పుడు మే ఈ నీళ్లు రాకముందు ఎకరం వారలేదు, ఏ రైతుకు ఒక ఎకరం వారలేదు. ఎండాకాలం దినం ఏ పునాస పంటలు అయితే ఒక ఎకరం కూడా వారలేదు. అప్పుడు మిరప తోటలు ఒక గుంట 2 గుంటలు పెట్టిన వాళ్ళకి అది ఇప్పుడు ఎకరాలు 10 ఎకరాలు వారించుకున్న వాళ్ళు. అసలు ఈ పంటలు మంచిగా పండినందుకు కేసీఆర్ గారికి ధన్యవాదాలు.